T D P సీనియర్ నేత, ఏపీ శాసనమండలిలో ఆ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్న పయ్యావుల కేశవ్ తమ పార్టీ కీలక నేత, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ను పెద్ద దెబ్బే కొట్టేశారన్న వాదన బలంగానే వినిపిస్తుంది. అయినా చంద్రబాబు అన్న ఆయన కుటుంబం అన్న అపార గౌరవం భావం ఉన్న పయ్యావుల అంత సాహసం ఎలా చేశారంటే, లోకేష్ను పొగిడే క్రమంలోనే పయ్యావుల నోటి నుంచి ఆ కామెంట్ వచ్చిందా, లేదంటే కావాలనే అలా అన్నారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు లోకేష్పై పయ్యావులు ఏమని కామెంట్ విసిరారంటే, తాను శాసనసభ్యుడిగా ఉన్న ఏపీ శాసనసభ మండలిలో తాను శాసనసభ్యుడిగా ఉన్న ఏపీ శాసన మండలిలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బ్యాచ్ మొదలుకు రెండు వేల పదిహేడు బ్యాచ్ వరకు అన్ని బ్యాచ్ల నాయకులు ఉన్నారని పయ్యావులు అన్నారు. అయినా ఇందులో లోకేష్పై పయ్యావులు చేసిన ప్రత్యక్ష కామెంట్ లేదుగా అంటారా? ఎందుకు లేదండి బాబు, ఇది పూర్తిగా చదివితే పయ్యావుల కామెంట్ లోకేష్కు బలంగానే తాకిందని మీకే తెలుస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బ్యాచ్ అంటే అప్పుడప్పుడే రాజకీయాల్లోకి వచ్చిన కర్ణం బలరాం లాంటి నాయకులు, అంటే మొదటి నుంచి tdp కి వెన్నుదన్నుగా ఉన్న నాయకులు అన్నమాట, అంటే సీనియర్లు. మరి రెండు వేల పదిహేడు బ్యాచ్ అంటే కొత్తగా ఇప్పుడే వస్తున్న లోకేష్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది బ్యాచ్ నుంచి చూసుకుంటే ప్రతి నాయకులు కూడా ఫస్ట్ నుంచి కింది స్థాయి నుంచి గెలుచుకుంటూ డైరెక్ట్గా ప్రజల్లో గెలుపొంది బలమైన నాయకులుగా ఎన్నికై ఆ తర్వాతే శాసన మండలిలోకి వస్తారు. కానీ రెండు వేల పదిహేడు బ్యాచ్ అంటే లోకేష్ అంటే డైరెక్ట్గా నాన్నగారి సపోర్టుతో వెనకాల డోర్ నుంచి వచ్చేసిన లోకేష్ బాబు కొత్తగానే అని చెప్పాలి. అంటే ఈ నేపథ్యంలో అంటే పెద్దల సభగా పిలుస్తున్న మండలిలోకి యువకుడైన లోకేష్ వచ్చేశారు అన్న కోణంలో పయ్యావుల కామెంట్ విసిరారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతే కదా మరి.